హాయ్ అండి, అందరికీ నమస్తే. methi thepla gujarati స్టైల్లో మెంతి రోట్లు అండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇక్కడ ఈ మసాలాలన్నీ నూరుకొని రోటీ అయితే తయారు చేస్తున్నాను. ఇది చిన్నల నుంచి పెద్దల వరకు ఎవరైనా సరే బాగా ఇష్టపడతారు. ఇవి నాలుగు రోజుల పాటు నిల్వ ఉంటాయి కాబట్టి ప్రయాణికులు కూడా తీసుకెళ్ళచ్చు. ఇంకా ఫుల్ వీడియో చూద్దాం.
సీజన్లో దొరికే మెంతి ఆకుతో అండి. ఇంకా ఇప్పుడు మనం ఎక్కువగా మనకి వింటర్ సీజన్ స్టార్ట్ అయిందంటే ఇంకా ఇవి కూడా ఆకుకూరలు ఎక్కువగా చవకగా అయిపోతాయి కాబట్టి ఆకుకూరలతో ఇంకా అనేక రకాలు చేసుకోవచ్చు. అందులో ఇప్పుడు మెంతికూర అండి, ఇంకా చాలా చవకగా దొరుకుతుంటాయి. ఇంకా సీజన్ బట్టి చూసారు కదా, దేశీ మెంతాకు. ఇంకా వీటిని అనేక రకాలుగా మనం వండుకోవచ్చు అండి. ఇంకా పిల్లలైతే చాలామంది పిల్లలు ఆకుకూరలు ఇష్టపడరు కాబట్టి ఇంకా రోటి విధంగా తయారు చేసుకుంటే ఇంకా మంచిది. ఇక్కడైతే నేను ఇవన్నీ చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మన చేతి విధంగా చిక్కుకుంటే ఇంకా చూసారు కదా ఇలా వచ్చేస్తుంది. ఇంకా వీటిని అయితే శుభ్రంగా ఇంకా కట్ చేసుకొని నీటిలో రెండు మూడు సార్లు కడిగేసుకొని ఇంకా చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టేసుకుందాం. చూసారు కదా, ఒక మెంతాకు తీసుకున్నాను, ఇంకా వేరుతో సహా ఈ విధంగా తీసుకుంటే పక్కన పెట్టేసి ఇంకా ఈ విధంగా అండి ఇవన్నీ రెడీ చేసుకుని పెట్టుకుందాము. ఇక్కడ ఇవన్నీ రెడీ చేసుకున్నానండి. చూసారు కదా, మెంతి కూర కూడా చిన్న చిన్న కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఇంకా ఇక్కడ ప్లేట్లోనైతే అల్లం వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఇంకా నువ్వులు ఒక స్పూను, వాము, ఇంకా కొత్తిమీర. ఇక్కడ చూసారు కదా మెంతికూర కట్ చేసుకుంది, ఇంకా పెరుగు, ఇక్కడ పసుపు, ఉప్పు, కారం, ఇంగువ అండి చిటికెడు కొంచెం అలా పావు టీ స్పూన్ వరకు. ఇంకా ఇలా అవన్నీ రుచికి సరిపడేలా ఇవన్నీ తీసుకున్నాను ప్లేట్లోకి. ఇప్పుడు వీటన్నిటి ఇప్పుడు కలుపుకుందామండి పిండిలో. కాస్త ఒక పెద్ద కప్పుతో ఇంకా ఈ విధంగా గోధుమ పిండి తీసుకున్నాను. ఇంకా అలాగే ఒక రెండు స్పూన్ల వరకు శనగపిండి, ఇంకా చూసారా ఈ మసాలాలన్నీ పసుపు, ఉప్పు, కారం, పావు టీ స్పూన్ ఇంగువ, ఈ మసాలా అంతా వేసుకొని కొత్తిమీర కూడా ఇక్కడ మనం మెంతికూర తీసుకున్నాం కదా, ఒక గిన్నెడు ఫుల్గా వచ్చింది, ఇది హాఫ్ కప్ వరకు తీసుకున్నాను. అలాగే ఇక్కడ కట్ చేసుకున్న మెంతాకండి ఈ విధంగా మొత్తం ఒక కప్పుడు వరకు వచ్చింది, ఇది కూడా వేసుకుంటున్నాను. ఒక కట్ట వరకు మెంతికూర మనం కట్ చేసుకున్నాం, ఇంకా అదంతా ఒక గిన్నెడు వరకు వచ్చిందండి. ఇంకా అదంతా కప్పుతో వేసుకున్నాను ఆ కూరలన్నీ నేను. ఇంకా రెండు స్పూన్ల వరకు నువ్వులు, ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, ఇంకో స్పూను. ఇంకా ఒక స్పూన్ వరకు వాము కూడా వేసుకుని నలుపుకుంటే చేత్తో ఈ విధంగా నా మంచి స్మెల్ అయితే వస్తుంది కాబట్టి నలుపుకొని వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల వరకు ఇక్కడ పెరుగు పెరుగు కూడా వేసుకొని ఇక్కడ అల్లం వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు, జీలకర్ర ఇవన్నీ కాస్త కచ్చాపచ్చగా రోట్లో వేసుకుని దంచుకుంటే ఈ విధంగా కనిపిస్తుందండి. కాబట్టి రోట్లో దంచుకుంది మంచి వాసన వస్తుంది. ఇంకా మిక్సీ పట్టుకున్నా పర్వాలేదండి, కానీ మెత్తగా అయిపోద్ది అన్నట్టు నేను రోట్లో వేసుకుని ఈ విధంగా కచ్చాపచ్చగా దంచేసుకున్నాను. ఇది కూడా మనం thepla కూడా కలిపేసుకోవాలి. ఈ మసాలా అంతా వేసుకుని చూసారు కదా, ఇది ఏం లేదు ఒక రెండు స్పూన్ల వరకు వస్తుంది కాబట్టి ఇదంతా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని స్పూన్తో.
ఇంకా కొంచెం ఇక్కడ పెరుగు తీసుకుని కదా, అదే కప్పుతో నేను నీరైతే వేసుకుని కొంచెం కొంచెంగా వేసుకుని పిండిని అయితే తడుపుకోవాలి. లేకపోతే ఒకేసారి వేసుకున్నట్లయితే పదలు అయిపోయే ఛాన్స్ అయితే ఉందండి. అందుకని మధ్యలో రోట్లోనే ఒక రెండు స్పూన్లు వేసుకుని నీరు అవి కూడా వేసి కలిపేసుకున్నాను, మసాలా అంతా వచ్చేస్తుంది అన్నట్టు. ఇంకా చివరిగా ఉన్న నీరు కూడా వేసి కలిపేసుకున్నాను. మొత్తం చిన్న గ్లాస్తో నీరు అయితే వాడుకున్నానండి. ఎక్కువ నీరు అయితే దీనికి అవసరం పడదు కాబట్టి తక్కువగా వేసుకుని కలుపుకోవాలి. ఒకసారి వేసినట్లయితే ఇంకా పదలు అయ్యే ఛాన్స్ అయితే ఉందండి. ఇంకా కాస్త చివరిలో నూనె ఇప్పుడు వేసుకుని ఇంకా మొత్తం బాగా కలిపేసుకున్నాను. ముందు వేసుకున్నా సరే ఇక్కడ చివరిలో వేసుకున్నా సరే పర్వాలేదు. ఇక్కడ కాసేపు మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత ఈ విధంగా అండి చూసారా, పిండి కాస్త మెత్తబడింది. ఇప్పుడు ఉండలు చుట్టేసుకుని రోటీ తయారు చేసుకోవడమని. ఇక్కడ చిన్న చిన్న ఉండలు చేసుకున్నా సరే, లేదంటే ఇంకా టైం అయిపోద్ది అన్నట్టు నేను కాస్త పెద్ద ఉండలే రెడీ చేసుకున్నానండి. ఇంకా ఈజీగా ఈ విధంగా అయితే నేను రోటీ తయారు చేసుకుంటున్నాను. ఇక్కడ పిండి మనం ఇందులో శనగపిండి వేసుకున్నాం కనుక కాస్త అంటుకుంటుందండి. అందులో ఆకుకూరలు ఇవన్నీను చేతికి అంటుకుంటుంది, ఇంక మన రొట్టెలు కర్ర పీటకి కూడా అంటుకుంటుంది. కాబట్టి ఇక్కడ చిన్న టిప్ ఏంటంటే, ఇవి చేసుకున్న ఒక అరగంట తర్వాత మనం అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత మనం రోటీ తయారు చేసుకున్నట్లయితే చేతికి అంటుకోదు, ఈజీగా రోటీ తయారు చేసుకునే ఈజీగా వచ్చేస్తుంది. ఇక నేను కాస్త టైట్గా పిండి అయితే కలుపుకున్నాను. ఇంకా చూసారు కదా, ఇలా అండి పతలాగా పాముకోవాలి. చూసారా సన్నంగా ఈ విధంగా వచ్చింది. ఇంకా రోటీ అయితే కాల్చేసుకుందాం. ఇంకా మనం వేడెక్కాక రోటీ అయితే వేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలండి. మా మంటను లో టు హై ఫ్లేమ్ పెట్టుకుని మంటను అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలి. ఇక్కడ ఒక సైడు రోటీ కాలింది కాబట్టి ఒక స్పూన్ నూనె అయితే వేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. నూనెకి బదులు నెయ్యి లేదా బటర్ వేసుకొని కాల్చుకోవచ్చు. ఇక్కడ నేను నూనె అయితే వాడుకున్నానండి. నూనెతో బాగా రెండు వైపులా కాల్చుకోవాలి. ఈ రోటీలో ఇక్కడ మనం వెల్లుల్లిపాయలు, కొత్తిమీర, మెంతి ఆకులు, ఇంకా శనగపిండి కూడా వేసుకున్నామండి టేస్ట్ కోసం. కాబట్టి ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్. ఇక్కడ ప్రయాణికుడు కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది, ఎందుకంటే పెరుగు వేసుకున్నాం కాబట్టి ఇది నిలువ కూడా ఉంటుందండి. ఏం లేదంటే నాలుగైదు రోజుల పాటు ఇంకా పై మాటే. అన్ని రొట్టెలను నేనైతే తయారు చేసుకున్నాను అండి. చూసారు కదా, ఇంకా ఇలా అండి. ఇంకా సీజన్లో వచ్చి మెంతి కూరతో ఈ విధంగా methi thepla తయారు చేసుకున్నాను గుజరాతీ స్టైల్లో. ఇంకా ఇవి చాలా బాగుంటాయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇంకా ఇందులో ముఖ్యంగా మనం శనగపిండి వేసుకున్నామండి టేస్ట్ కోసమని. ఇంకా నువ్వులు, మెంతికూర, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా అన్ని మసాలాలు వేసుకున్నాం. ఇంకా చాలా స్పైసీగా టేస్ట్గా అయితే చాలా బాగుంటుంది. ఫ్లేమ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. ఇంకా రొట్టెలు అయితే ఇలా తయారు చేసుకున్నానండి. ఇంకా చూసారు కదా, ఇంకా గుజరాతీ వాళ్ళైతే సైడ్ డిష్గా ఎక్కువగా అండి పెరుగుతోనూ లేనప్పుడు కాస్త పచ్చడి ఉన్న వాటితోని, ఇంకా లేదు అంటే బెల్లంతో కూడా అండి. ఇంకా ఇలా ఇంకా నచ్చితే ఇంకా మనం ఏదైనా కర్రీతోనే కూడా ఇంకా డబల్ టేస్ట్ ఉంటుంది. లేదు అంటే ఇంకా సింపుల్గా అండి ఇంక రోటీ ఉట్టి నోట్లో మనం తిన్నా కూడా చాలా బాగుంటుంది, ఏటి అవసరం లేదు కూడాను, అంత బాగుంటుంది ఇది. ఇలా అంటే ఒకటి తుచ్చుకొని చూస్తే ఈ విధంగా మెత్తగా చాలా బాగా వచ్చాయి. ఇంకా చూసారు కదా, ఇలా అండి ప్లేట్లు అన్నీ వేసుకున్నాను. ఇంకా మధ్య మధ్యన ఇంకా మనం పండు మిరపకాయలు, ఇంకా కొత్తిమీర, ఈ మెంతాకు ఇవన్నీ చూడండి పచ్చగా ఎర్రగా ఈ విధంగా అన్నీ కనిపిస్తున్నాయి. నువ్వులు వేసుకున్నాం కదా. ఇలాంటి గుజరాత్ స్టైల్లో methi thepla సీజన్లో వచ్చే మెంతికూరతో రోటీ ఈ విధంగా తయారు చేసుకున్నాను. నచ్చితే చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరు. మరి మీలో ఎవరైనా మొదటిసారిగా నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ అండి, అలా చూసి వదలకుండా మీ సమాధానాన్ని నా కామెంట్ బాక్స్లో తెలియజేయగలరు. మళ్ళీ ఇలాంటి రెసిపీస్ కోసం మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియో. అంతవరకు సెలవు మరి.